ఫ్రెండ్స్ అందరికీ good evening, good evening, good evening. So చల్లగా ఈవినింగ్ పూట అయితే ఇలా బయటికి మాట్లాడుతున్నాం అనమాట. మా వాళ్ళు ఎలక్ట్రీషియన్ చూడండి, లైట్ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఉన్నారు మొత్తానికి. సో ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. అండ్ ఇంకా మా ప్రమీల బ్లాగ్ ఏంటో ఈరోజు తెలియదు కానీ, సో మొత్తానికి చల్లగా ఉంది, బ్లాగ్ స్టార్ట్ చేయాలి మాట్లాడాలంటే. సో సరేలే అని చెప్పేసి మాట్లాడుతున్నాం అనమాట. చెప్పురా ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సాయంత్రం అయింది, మేము ఇప్పుడు టీ కూడా తాగేసాము. ఇంక ఇట్లా ఏం మాట్లాడుకుంటా అంటే ఇంతసేపు దగ్గర కూర్చున్నాం అనమాట. ఇంకా మా అత్త అయితే కాయగూరలకి అయితే పోయేదే, కాయగూరలు అయితే తీసుకొస్తుంది. ఇంకా సాయంత్రం గాను ఏం కావాలి తేవాలో ప్రమీల తీసుకొస్తానని చెప్తుంది. నీకు ఇష్టం వచ్చింది తీసుకురా అత్త అంటే, అన్న తినవు చెప్పమ్మా, మరి నన్ను తెచ్చినాక తినరా అంటావు అని అంటది.
ఓకే, ఏం తెస్తుందో తెలీదా?
పోయి కాయగూరలు అయితే తీసుకొస్తుంది, ఏం చేస్తుందో తెలీదు. మనం మీ గ్యాస్లోన బుడ్డలు పచ్చి బుడ్డలు వేపుకుందామా?
ఎక్కడ
మా అత్త అయితే నిన్నటి నుంచి అయితే పొద్దున పూట పని పోతుందని చెప్తున్నాను కదా. మా మామ మా అత్త అయితే పని పోతారు పొద్దున్నే. ఒక 1 గంటకి 2 గంటలకి అట్లా పని పోయి వస్తారనమాట. ఇంకా బుడ్లు అయితే పచ్చి బుడ్లు అయితే ఇన్ని అయితే తీసుకొచ్చేదా.
పనికి వెళ్ళిన దగ్గర వేరుశనగ బుడ్డలు అనమాట. బుడ్డలు అంటే ఏమనుకోకండి, వేరుశనగ బుడ్డలు అవి పొలంలో అనమాట. బుడ్డలు కట్టి పెరికేస్తారు కదా, సో లోపల ఏమైనా ఉండిపోయిన ఉంటాయి కదా, పొలం దున్నినప్పుడు వచ్చేస్తాయి కాబట్టి వాటిని తీసుకుని మంచిగా ఏరుకొని వచ్చేస్తారు. చాలా తీయగున్నాయి బుడ్డలు అయితే, నేను తిన్నాను.
అంటే రోజు మిరపకాయలు తెంచి పోతుండ్రు. ఈరోజు సడన్లో బుడ్ల చేనులోన ఏమో పనికి పోయినారనమాట. టమాటా కాయలు ఇన్ని బుడ్లు ఇన్ని తీసుకొచ్చేదా. ఇప్పుడైతే పెంచు మీద అయితే టమాటా కాదు బుడ్లు అయితే పచ్చి బుడ్లు అనమాట.
టమాటాలు అయిపోతుందిలేండి.
చట్నీకి కూడా ఎండబెట్టుకొని చేసుకోవాలి, కానీ మన పిల్లలు ఇంకా తలా పిడికిడి తీసుకుంటే అయిపోతాయి. ఇంకా పచ్చి బుడ్డలు అయితే పెంచు మీద అయితే ఏపుతాను మా ఎత్త వచ్చే లోపల అయితే.
వేపేసి
ఇటు చూడుగా.
పన్నెలే
ఇంకా మా అత్త అయితే ఇన్ని బుడ్లు అయితే తీసుకొచ్చేదనమాట. అంటే మా భాషలో ఎక్కువ బుడ్లు బుడ్లు అనే అలవాటు పడింది కాబట్టి నేను కూడా అంటాను వేరుశెనగ బుడ్లు అంటారు వీటిని.
వేరుశనగ బుడ్డలు.
ఒక్కొక్క దాంట్లో 3 ఉన్నాయి, ఇంకా 3 గింజలు ఉన్నాయి. చాలా 3 గింజలు ఉండేట్టు చాలా ఉండే దీంట్లోన. నేను వచ్చిందేమో ఇన్ని తీసుకొని తలా ఇన్ని తింటే ప్రశస్త ఇన్ని ప్రిన్స్ ఇన్ని. ఇప్పుడైతే కొన్ని పెంచి మీద అయితే ఏపుతాను, ఎన్నోటి ఏపనులేండి, కొన్ని ఏపుతాను.
ఇక్కడ అయిపోయి ఇక్కడ అయిపోయి మళ్ళీ ఇంకా పొయ్యి ఆడంటించుకుంటా ఊరికే,
ఈడే ఏపుదనా? సరే.
మళ్ళీ అంత దానికి అంత పెద్ద పొయ్యి అంటించాలి కదా అని.
ఇది మిద్ది పైన ఇంకినే బొట్లు పెట్టేదా.
వేయించడం కంటే ఇలా కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది తెలుసా.
అంటే ఉప్పేసి పెడితే ఉడుకుతాయా?
బాయిల్డ్ పల్లి టేస్ట్ బాగుంటుంది, సాల్ట్ వేసి హెల్త్ కూడా మంచిది బాయిల్ చేసి తినేవి.
సరే సరేలే, సూపర్. ఇంకా ఉడకబెడతాను ఉప్పు వేసుకాసి.
వేసేయి.
అవి ఉడుకుతాయి కదా, తర్వాత కొంచెం మేము మామూలు మంచినీళ్ళలో వేసి తీసి పక్కకి పెట్టేసి కొంచెం చల్లబడతాయి తినడానికి. ప్లస్ ఏమైనా మట్టి అట్లుంటే నీట్గా పోతాయి. ఓకేనా?
ఇంకా ఇది కూడా మా అత్త చిగురాకు అనమాట. చిగురు గోంగూర అంటే ఇంకా పంటలు లాస్ట్ కదా, పైన చిగురుకు వస్తుంది ఇది గోంగూర అయితే. ఇంకా మా అత్త అయితే తీసుకొచ్చేది అనమాట. పొద్దునకైతే గోంగూర పప్పు అయితే చేస్తాను. ఇప్పుడేం తీసుకొస్తావు అత్త?
వంకాయలు తెచ్చి
యా వంకాయలు మా మామ తెచ్చాడు, ఆ ఫ్రిడ్జ్లాను ఉన్నవి.
ఉంటే ఉండలే మరి, ఇంకా ఉండండిలే పెట్టు, అవి వండి ఇవి పెట్టు. నానేమి ఇంక మన క్యాబేజీ తింటిమి, నిన్న చవలకాయలు తింటిమి, ఇవాళ చవలకాయలు తెస్తుంది.
బాగుండాలే.
ఇప్పుడు కూర ఎక్కువ అవుతుంది ఇంత.
గుత్తి వంకాయ చేస్తాలే ఊరికే. బాగుండేవి వంకాయలు కావ చూస్తుంటేనే చిన్నగా ఉన్నాయి, అందుకనే ఆలోచన వచ్చా.
ఈ చిన్న బాగా అవుతుంది. అలా బుడ్లు ఇత్తనాలు ఒకటే మిక్సీ పట్టుకొని ఇది అట్టయితే భారత వాళ్ళకి ఇచ్చేస్తున్నా.
ఇచ్చిరా ఇంక మనకేమి తింటే మస్తు అవుతుందిలేగా.
ఆడ చేనులోన బాగా బుడ్లు చేను ఉండ, బుడ్లు తెచ్చి నువ్వేంటి
నాన్నగా బుడ్లు ఉడక పెడుతున్నా, కొంచెం ఉప్పు వేసి కాసి ఉడుకు పెడదామంటే ఉడుకు పెడుతున్నా.
ఉడుకు పెట్టుకోండి మరి. బుడ్లు చేనులోన ఉండే అనమాట, నీళ్ళు కట్టింటారు కదా చిన్న చిన్నవే తెంచుకొస్తే తలాకింత అవుతుందని.
ఇంకా గోంగూర అయితే పొద్దునకి, ఇప్పుడైతే గుత్తంకాయ చేస్తాను అనమాట.
పొద్దున కూడా ఫిక్స్ అయ్యారా? ఇంకా
పొద్దున కూడా ఫిక్స్ ఇంకా గోంగూర పప్పు.
గోంగూర ఫిక్స్ చేసేసినావు.
ఈసారి పచ్చిమిరపకాయలు వేస్తాలే, నువ్వు బాధపడద్దు. ప్రతాప్కి గోంగూర పప్పులోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు వేస్తే బాగా తింటాడు, కానీ కారం వేస్తే అస్సలు తినడు అనమాట. అందుకనేసి రేపు గోంగూర పప్పులో పచ్చిమిరపకాయలు వేసి బాగా చేస్తాను.
సో ఇప్పుడు గుత్తంకాయ ఫ్రెండ్స్ ఫిక్స్ చేసేసింది అనమాట. సో ఇవన్నీ ఇవ్వండి.
గుత్తంకాయకి ఇంకా వంకాయలు లేతుగా ఉన్నాయి.
కొత్తిమీర ఏంది మా కింద పడతావు
ఓమా ఏం లేదు, నన్ను వచ్చి మాట్లాడడం ఒక పని అంతే, ఆడ ఏమి పని ఉండదు. యాటికమ్మా ఎక్కిస్తాను రా. చెప్పు మనోళ్ళకి హాయ్. మా ప్రైజ్ చూడండి, నిన్న వాళ్ళ ఆయన అయితే ఇంకా ప్రశస్తకి, ప్రిన్సీకి, ప్రైజ్కి ముగ్గురికి అయితే కటింగ్ చేయించుకొచ్చాడు అనమాట కదా. కటింగ్ చేయించుకొచ్చుకుంటావా? ఫోన్ ఆయన కటింగ్ చేపిస్తాడంట. ఫోన్ ఏడుస్తుంది వల్ల అంటది, కటింగ్ చేపిస్తాడంట ఫోన్.
ఏంది నిన్ను చెప్పరు అది అసలు నిన్న. సో ఫ్రెండ్స్ నిన్న యాక్చువల్గా నేను వెళ్తాను, నేను హెయిర్ కట్కి వెళ్తున్నాను, సెలూన్ షాప్కి వెళ్తున్నాను అంటే నేను వస్తాను నేను వస్తాను ముగ్గురు ఎమ్మడి అన్నారు చూడండి.
నేను
ఎందుకంటే నిజంగా నేను ఎప్పుడైతే రెడీగా ఉంటానో అందరు రెడీగా ఉంటారు. అంటే ఎప్పుడైనా మా అమ్మ వెళ్ళి హెయిర్ కట్ చేయించుకొస్తానంటే వద్దు, మా నాన్న చేయించుకున్నప్పుడే చేయించుకుంటాము, మా నాన్నలాగా చేయించుకుంటాము, మా నాన్న అన్న ప్రేమతో ఎన్టీఆర్ ఫోటోలా ఉంటాయి కదా సెలూన్ షాప్లోన, వాటిని అడుగుతారు అనమాట, నాన్న ఇట్లాంటి కటింగ్ చెప్పి అని. మా ప్రశస్త కూడా నిన్న అనింది ఎన్టీఆర్ ఫోటో అట్లాంటి నాకు హెయిర్ కట్ కావాలని. నాకు అనిపిస్తుంది అక్కడ వాళ్ళు, రే నువ్వేం మొగోడా, నువ్వేం ఆడపిల్ల కదా, ఏం అట్ట చేసుకుంటావు, ఎవరు తాతోళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు నిన్న ప్రశస్తని అన్నారు అనమాట. వాడు ప్రశస్త ఎప్పుడైనా సరే నాలాగే అనమాట, నాలా ప్యాంట్లో నీలాగా ప్యాంట్ తెప్పించిన నీలాగా ఇట్లా ఇట్లా నాకు స్టైల్కి ఇట్లా చెప్పి అడుగుతాను అనమాట. నువ్వు ఆడపిల్లవే, నువ్వు మరసంగా జాగ్రత్త, నువ్వు అట్లా కోరిక ఉండకూడదు అని చెప్తాను. కానీ మా ప్రశస్త మాత్రం నాలాగే ఉంటుంది అనమాట. ఇంకా ప్రమీల కొంచెం అప్పుడప్పుడు చెప్తుంటాను జాగ్రత్త, ఎందుకంటే ఇప్పటి నుంచి మగ పిల్లలాగా పెంచితే మగ పిల్లల యాటిట్యూడ్ ఉంటుంది, అట్లా కాకుండా ఆడపిల్లలాగా బాగా మంచిగా ఆడపిల్ల డ్రెస్సులు వేసుకుంటే మంచిదని.
అసలు
నువ్వు ఒక యాడు, మాకు యాడ్ మంచి సీరియల్ మంచి మూమెంట్ ఉన్నప్పుడు యాడ్ వస్తుంది చూడు, అట్లా యాడ్ నువ్వు యాడు. అదే అబ్బా
మొన్న
ఎద్దు కుక్క పిల్లలు ఉండే కదా ప్రైజ్, మన ఇంటి పక్కన ఎన్ని ఉన్నాయి కుక్క పిల్లలు?
యాడ కుక్క పిల్ల ఏడరా? ఎన్నుండాయి? మరి 3 ఉన్నాయి కుక్క పిల్లలు.
పక్కన కుక్క మన పిల్లలు పెట్టింది ఫ్రెండ్స్ నిన్న కదా, యాక్చువల్గా ఒక 10 రోజులు అంటే ఇప్పుడు బయటకు వస్తున్నాయి అవి. వెళ్ళి రావడం పట్టుకొని రావడం, తల్లి లేకపోతే దాచిపెట్టుకొని వస్తారనమాట మా వాళ్ళు. ఏమంట
ఫ్యాన్ ఏమో వంత అది బటన్ వస్తా అని చెప్తుంది.
ఇంత తెలియ వద్దు చూడండి.
అంటే ఆ పాపకి ఏమి చెమటలు వస్తున్నాయి కదా ఏయ్య అని చెప్తున్నది. ఫ్యాన్ వచ్చి
హ్యాపీ ఫ్యాన్ ఓకేనా?
సూపర్ సూపర్. అసలు చాలా గాలి.
ఏ నిజంగా
అయినా మేము పైన పడుకుంటాం కదా మంచం పైన, నేను ప్రతాప్కి ప్రైజ్కి అవుతుంది, మా అత్తతో ప్రశస్త ప్రిన్సిపల్ అనుకుంటారు. అసలు ఈమెకి ఇట్లా మేము దగ్గరికి అంటే మధ్యలో వేసుకొని దగ్గర పండుకుంటే వద్దు అని చెప్పి తను లాస్ట్ పండుకునాలంటది. ఫ్యాన్ గాలి ఎక్కువ ఉండాలని అంటది చూడండి మా ప్రైజీ.
ఓకేలే, ఫ్యాన్ గాలికి వినపడదు మన వాయిస్ కూడా. సో ఫ్రెండ్స్ మీతో మా ప్రైజ్ అయితే మాట్లాడుతుంది. అదే నేను మాట్లాడుతుందంటే అక్కడ వెళ్తుంది. ఇటు చూడు, నువ్వు కూర్చోరా, హాయ్ చెప్పు.
అడగా హాయ్ చెప్పువా మన వాళ్ళకి, చాక్లెట్ ఇస్తారంట్లే, హాయ్ చెప్పు మరి.
చాక్లెట్ ఇస్తారట వాళ్ళుగా, చాక్లెట్ ఇస్తారు, హాయ్ చెప్పు, చాక్లెట్ ఇస్తారు.
యాది
నన్ను మొత్తాన్ని ఫెయిల్ చేస్తున్నారు అబ్బా. హాయ్ చెప్పాలి, బాయ్ కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
మా ప్రిన్సీ చెప్తుందిలే, రా ప్రిన్సీ నువ్వు చెప్పురా, నువ్వు వద్దు మాట్లాడద్దు, కచ్చి నువ్వు కచ్చి.
ఇలా చెప్పండి, నువ్వు నిలబడదురా.
హాయ్ చెప్పండి. హాయ్, బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నాం మేము, మీరు బాగున్నారా?
మేము బాగున్నా, మీరు బాగున్నారా?
మీరేమేమి తిన్నారు
మీరు ఏమేం తిన్నారు
చెప్పండి, కామెంట్ చేయండి.
చెప్పండి, కామెంట్ చేయండి.
నేను మాత్రం ఏం తిన్నానంటే, ఏం తిన్నావు చెప్పు నువ్వు.
చికెన్.
చికెన్ అన్న చేసినారు, చికెన్ అన్న అబద్ధం చెప్తావు.
కాదు, మా ప్రశస్త ప్రిన్స్ అయితే నిజంగా నన్ను ఒకసారైనా వీడియో తీయాలని అనుకుంటున్నాను.
దేని గురించి
నిజంగా మీరైతే చాలా నవ్వుకుంటారేమో. మేమంతా వీడియో చేసి మిద్ది పై నుంచి కిందకు వచ్చి మా పని మేము చేసుకుంటుంటాం అనమాట. అసలు ఈమెకు దొగ్గే రాలేదుగా అంటది. వీళ్ళిద్దరూ ఒక డబ్బా పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బా వంట చేస్తుంటదంట ఈమె వీడియో తీస్తుంటదంట. ఇంకా సూపర్ సూపర్ ఉందబ్బా, టేస్టీ టేస్టీగా అయితే చేసింది. ఇంకా ప్రిన్స్ అయితే ప్రిన్స్ని సపోర్ట్ చేయండి, ఈమె ప్రిన్స్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తారు ప్రతాప్ వీళ్ళిద్దరు.
అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, మేము వంట చేసేటప్పుడు ఎట్లా మాట్లాడతాం అన్నీ పట్టుకొని అలా, మేము లేనప్పుడు ఖాళీ పైన గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఓన్లీ స్టవ్ ఉంటుంది, దాన్ని పెట్టుకొని చేస్తున్నారంట.
వీళ్ళు ఆమె ప్రిన్స్ ఏమంటది, చిటికెడు ఉప్పు చిటికెడు కారం.
చిటికెడు కారం, తగినంత ఆయిల్ వేసి ఇప్పుడైతే చేస్తున్నాం చూడండి.
చేతుల్లో ఎంత చేస్తారు
కావాల్సినవన్నీ అయితే ఇవి అని చెప్తారు. అసలు నిజంగా చాలా నవ్వాను నేను ఒకసారి. ఎక్కుతున్నాను చూస్తున్నాను అనమాట. నన్ను చూసి ఇంక ఇద్దరు స్టాప్ చేసి అక్కడ పోయి మూలకు పోయి దాబెట్టుకొని నవ్వుతున్నారు అనమాట.
ఫ్రెండ్స్. మా ప్రశస్తికి ఒక రైమ్ నేర్చుకుందంట, సో చెప్తుంది అనమాట. నువ్వు ముట్టదు ఇలా మైక్ పెట్టు మాకు అని చెప్పి మైక్ పెట్టినాను, ఇలా చేతులు కట్టుకొని పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కు మింగావా, గుట్లో పెట్టావా, గుటుక్కు మింగావా.
ఇప్పుడు మా ప్రిన్స్ చెప్తుంది, చేతులు కట్టుకొని చెప్పు ప్రిన్స్.
ప్రిన్సి చెప్తుందంట, చేతులు కట్టుకొని చెప్పు.
పాడుమా.
లేమా లే
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, గుళ్ళో పెట్టావా.
అయిపోయినా?
పరపడతాను.
లే పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, గుళ్ళో పెట్టావా.
పండు వ్యాధి ఇంకా డైరెక్ట్ గూట్లో పెట్టడమే.
అట్టుగా తిరుగు నేను చెప్పిస్తా.
ఇంకా బుడ్లు అయితే బాగా అయితే ఉడికిపెట్టానా, తీస్తాను బయటికి.
ఫ్రెండ్స్ బాయిల్ సాల్ట్ వేసి ఉడకబెట్టినాయి అనమాట. సో మంచిగా కొడితే ఉడికినాయి.
వేసింటి ఉప్పు వేసి ఉడకబెట్టింటి తాత.
ఉడికేమే
సూత్ర బాగా ఉడికేవలే, చూసి తిని చూస్తున్నాను.
ఉడకను బాగా.
కాలుతుంటాయిరా జాగ్రత్త. ఉడికినాయలే చూడు,
నువ్వు చూడు పట్టు మరి
కొంచెం ఉడకాలి ప్రేమలా.
వరకు వేస్తానులే ఇప్పుడేమైంది కానీ.
ఎందుకురా తొందరపడ్డావు? సో యాక్చువల్ ఒక చాక్లెట్ దాచిపెట్టుకునింది అనమాట. అదొక్క చాక్లెట్ తిందామని వచ్చింది, కానీ దొంగ దొరికిపోయింది. వచ్చేసినారు ఇంక అందరూ. నేను చెప్పిన ప్రేమలో మంచిగా తిను అని చెప్తే అదేదో ముహూర్తం చూసి తిన్నట్టుగా దాన్ని ఇలా ఇలా సౌండ్ చేసి పాటు మన వాళ్ళు వచ్చేసినారు.
పట్టు మరి ఒక చాక్లెట్గా ఇది నేను మా అత్త తెచ్చింటే దాబెట్టింట అనమాట కిచెన్లోన. ఇప్పుడు వచ్చేటప్పుడు తీసుకొని వస్తే వీళ్ళు ఇంకా శబ్దం ఎట్లిండ్రో తెలియదు కానీ లోపల నుంచి అయితే బయటకు వచ్చిర్రు. ఇంకా అందరికైతే తలా తినిపిస్తే పట్టు ప్రతాప్ నీ కూడా తిని పాప
వద్దులే మళ్ళీ నేను కూడా ఏమన్నా అయితే దిష్టి పెట్టాను అంటారు.
తినాల.
సో ఫ్రెండ్స్ యాక్చువల్గా బిస్కెట్లు చాలా భయంకరంగా తింటారు అనమాట ఈ పిల్లలు. అందుకే స్వీట్ బిస్కెట్లు క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నా పిల్లలకి.
పొద్దున పూట పాలు చేద్దాంలే.
బన్ను బెటరా చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసి బన్ను బెటరే బిస్కెట్ కంటే. సో బిస్కెట్ తినకూడదు కానీ మా పిల్లలకి అలవాటు పడిపోయింది అనమాట. స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు, అదే వచ్చిన సమస్య చూడండి. మా పిల్లలతో వచ్చిన సమస్య ఏదంటే స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు అనమాట. సో స్వీట్ తినడం అంత మంచిది కాదు పిల్లలకి, బట్ ఇంకా కంట్రోల్ చేయలేమనుకునే పరిస్థితి ఉంది. సో కొంచెం చూసి బన్ను అట్లాంటి తెచ్చిస్తాను పిల్లలకి, పొద్దున్న బన్ను ఇచ్చేసే.
సరేలే. ప్రశస్త ఆడమిద్దు పైన కోతున్నది చూడు. ఏప్రిల్ ఫుల్ ప్రిన్స్ ప్రశస్త.
పొద్దున నన్ను ఇట్లా పోతుంటే అక్క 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 ఆడ పెద్ద పాము అనింది, ఇట్లా తిరిగేసాను. ఏప్రిల్ ఫుల్ అనింది. నా అమ్మ నిజమంటే ఏప్రిల్ నెలంతా ఫుల్ చేయొచ్చు అంట. నిజమంటే తెలియదు.
ఏప్రిల్ ఒకటో తేదీని చేస్తే అదన్నా నమ్ముతారు కానీ నెలంతా ఎవరు చేస్తే ఎట్లబ్బా.
ఏడొచ్చిండే ఏడొచ్చిండే.
నువ్వే తినేసే టేస్ట్
నేను అప్పుడే పచ్చి బుడ్లే దండిగా తినేనే. నిజమంటే నిజమంటే ఎన్ని రోజులే అసలు మన పొలాలకు పోతేనే ఎక్కువ శాతం ఏదైనా కూడా దొరుకుతుంది.
దొరికిన పండగని తిన్నట్టున్నావుగా.
ఇంకా మా అత్త తెచ్చిందే వాడు అన్ని కింద వేసింటే తినుకుంటూ కూర్చుంటే చెంగెమ్ముడు తినేనే. నువ్వు కూడా తిని బాగా ఉడికేవే.
సో ఫ్రెండ్స్ తినాలి చూడండి, బాయిల్డ్ పల్లి తినండి కావాలంటే.
మా మామకైతే ఏపినవి ఉడకబెట్టినవి అంటే ఇష్టము. ఎక్కడ వేడే లేడు, లేకుంటే ఇస్తుంటే.
ఏదో అంగడికి ఏదో పోయినట్టున్నాడు, వస్తాను వచ్చినాక ఇద్దు. ఉప్పు అయిందా?
తీసుకో నువ్వు కూడా అయ్యేదే.
తినేసే నువ్వే.
నిన్నోడు తినలేను రా, తిందిరా.
అవి ఏదో అన్నావు శారీ సంథింగ్.
ఆ బ్లౌజులు కుట్టేదా చూసి వస్తే.
సో ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏంటంటే మన ఇంకా ఇద్దరు కలిసి మా అమ్మ ఇద్దరు కలిసి వీడియో చేయాలి సేమ్ శారీలు అని చెప్పేసి ప్రమీల అనుకుందనమాట. సో ఆ శారీలు ఈ రోజుకి రెడీ అయినా అంట. ఎప్పుడు చేస్తాం మళ్ళీ
రేపు ఖచ్చితంగా
నెక్స్ట్ వీడియో సేమ్ శారీ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నెక్స్ట్ వీడియో ఇంకా నేను మా అత్త అయితే సేమ్ చీరలు కట్టుకొని అయితే వీడియో చేయాలి, కుకింగ్ వీడియో అనుకుంటున్నాను. రేపైతే ఖచ్చితంగా చేస్తాంలేండి. మా అత్తుండి నువ్వు ఒకటే చేయలే నాను, నువ్వు సేమ్ కట్టుకున్నాలంటే సేమ్ కట్టుకుందాం లత అని చెప్పాను అనమాట. మనం ప్రేమించి మన సబ్స్క్రైబర్స్ అయితే నాకు మా అత్తకైతే చీరలు అయితే పంపించింది అనమాట. అక్క పేరు వచ్చేసి మమతా సిస్టర్. నిజంగా thanks అక్క. నేను మా అత్త అయితే నువ్వు పంపించిన చీరలు అయితే కట్టుకొని నెక్స్ట్ వీడియోలోనైతే వస్తాం నీ ముందుకి. మా అత్త ఏదో తీసుకొచ్చా. ఏటి వాత
వీడియో చేసి ఇచ్చిండ్రేమో.
ఆవులు ఉప్మా.
అక్కడ కుకింగ్ రెసిపీ కంప్లీట్ అయింది వచ్చిందా? ఓకేలే సరేలే.
అవతలు ఏం చేసినా వస్తుంది, ఇవతల నుంచి ఏం చేసినా కూడా అవతలు పోతుంది. ఇంక మామూలే. ఇంకా
ఏం రెసిపీ ఇంకా గుత్తొంకాయకి రెడీ చేసినావు?
ఇంకా అన్నీ మిక్సీకి పట్టేనే. ఇంకా టమోటాలు వేయాల.
మసాలా అంతా రెడీ చేసి పెట్టుకుందనమాట. సో మిక్సీలోనే.
వంకాయల్లోకి అయితే ఇంక మసాలాలు నింపి ఇంకా తాలింపులోకి అయితే వేయాల. ఇంకొక కడవ లేదా?
కారం ఏమి ఉండదారా అట్లా నింపేస్తున్నావు?
ఏం లేదు, తక్కువే వేసాను.
బుడ్డలు ఎక్కువ ఉన్నాయా?
గుడ్డలు ఎక్కువ ఉండయి. ఇంకా అల్లం, ఎల్లిపాయలు, కొబ్బరి అన్నీ అయితే వేసి పట్టేనే. మనకు నిన్న మరి ధనియాలు సపరేట్ పట్టుకున్నాను కదా, ధనియాలు అన్ని రకాలకి, అది కూడా ఎచ్చమైతే తర్వాతకి వేసి దీంట్లోకి వేసేనా, తర్వాతకి లైట్కి ఇంత వేయాలనుకుంటే వేయచ్చు.
తెచ్చాం మసాలా.
అన్నం కూడా అయితే వంచేనా. ఇంకా తొందర తొందర అయితే నించి ఇంకా గుత్తంకాయ వేడి వేడి సొద్ద రొట్టెలు గుత్తంకాయ.
ఇప్పుడు ఏంటి వేడి వేడి అన్నము గుత్తి వంకాయ ఇన్ని వెరైటీస్ అనమాట.
వద్దులే అయితే అన్నం వండుతానంటే మా అత్త ఉండి కొంచెం అన్నం వండు, మేము రొట్టె గురించి చేస్తాను, ఎందుకంటే పొద్దున్న పని పోతాం కదా, రొట్టెలు మధ్య 10 గంటలప్పుడు తింటాం మేము అన్నము, బాగుంటాయి రొట్టెలు ఏమన్నా కాయగూర అని చెప్పింది. అవు పొద్దున్న అల్లారం పెట్టి ప్రతాప్ పొద్దుగాలకు లేలా అసలు నీళ్ళే దొరుకు. పొద్దున మేము లేచే టైంకి కరెక్ట్ ఒక 2 బకెట్లు నిండుతాయి, బొంద అవుతుంది అనమాట. పొద్దుగాల లేచి అన్నీ నింపుకోవచ్చు.
సరేలే.
కలుపు అది మాడు. ఇంకా టమోటా ఉల్లిగడ్డ అయితే బాగా నూనెలోనైతే మగ్గిందనమాట. ఇంక వంకాయలు అయితే వేస్తాను.
కొంచెం ప్రమీల ఏం చేసినా కొంచెం మా స్టైల్లోనే ఉంటుందిలేండి, మాస్ కొద్దిగా రఫ్ అనమాట. సో ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి అదే నచ్చుతుంది కాబట్టి ఆ స్టైల్లోనే చేస్తుంది. కొంచెం అన్నీ తగ్గించి వేసుకొని చేసుకోవచ్చు కానీ బట్ మా ఇంట్లో వాళ్ళు కొంచెం కారము ఉప్పు ఎక్కువనే తింటారు కాబట్టి సో ఈ మాత్రం ఉండాలి.
అయినా ఎర్రగా కనిపిస్తుంది, అంత కారం లేదు, మామూలుగానే ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం కారం తక్కువగానే వేస్తాను. ఆగైతే ఆడే ఉండి నన్ను తీసుకొస్తా. ఇంకా మా అత్త అయితే ఇంకా నేను వంకాయ కూర, గుత్తి వంకాయ కూర ఇంకా అన్నం చేసే లోపల అయితే ఇంకా సొద్ద రొట్టెలు అయితే చేసింది. అన్నీ చేసింది ఒకసారి లెక్క పెడతాను. 1 2 3 4 5 6 7 8 9, 9 రొట్టెలు అయితే చేసింది. నేను ఒక అర్ధ కేజీ అన్నం, అర్ధం షేర్ అన్నం అయితే వండేనే. వంకాయ ఉడికేదే లేట్, ఇంకా తొందరగా అంత పని అయ్యేది. ఇంకొకసారి అయితే చేతులు కడుక్కొని కసు కొట్టి ఇంకా అందరిని అయితే అన్నం తినిపించి, అందరూ వాళ్ళ కడుపు నిండి తింటేనే రాత్రి మనస్ఫూర్తి నిద్రపోతారనమాట. ఇంకా అందుకనేసి వాళ్ళకి ఫస్ట్ అన్నం తినిపియ్యాల.
సో ఫ్రెండ్స్ రండి భోజనం అయితే చేసేద్దాం. సో ప్రమీల చూడండి గుత్తి వంకాయ కూర అండ్ సజ్జ రొట్టె అనమాట. సో చాలా సూపర్గా ఉంటుంది ఇదైతే.
ఇంక అందరూ అయితే తిన్నారనమాట. మా ముగ్గురు తినిపిస్తే ఇంక మా అత్త మా మామ అయితే అందరు తినేసి అయితే ఉండారు. నేను ప్రతాప్ మాత్రమే మిగిలేమే. తిందాం రండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే గుత్తి వంకాయ కూర అండ్ సద్ద రొట్టె అయితే చేసుకున్నామే. మీ ఇంట్లో ఏం చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉప్పు తక్కువ వస్తే ఉప్పు డబ్బుకి లేచిపోలేక ఉప్పు డబ్బు కూడా తీసుకొచ్చాను.
ఇంత పెద్దదారా, చిన్న కప్పులోకి వేసుకురావాలి కదరా.
ఇంక తీసుకొచ్చాను, స్పూన్తో వేసుకుందాంలే.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మొత్తానికి సరేనా. ఈ చిన్న బ్లాగ్తో ఇంక ముందుకైతే వచ్చేసాం. సో రేపు స్పెషల్ మంచి కుకింగ్ రెసిపీతో అయితే ప్రమీల ఛానల్లో వస్తాము. మంచి వీడియో అయితే మంచి బ్లాగ్తో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
అందరికీ బాయ్ బాయ్ బాయ్.
నా చేతిలో చెమ్ముంది ఫ్రెండ్స్.